నెక్స్ట్ టైం గుడికి వెళ్ళినప్పుడు ఈ విషయం గుర్తుపెట్టుకొని ధర్మానికి ఆధారమైన పూజారికి హారతి పల్లెంలో దక్షిణ ఇవ్వండి హుండీలో వేసి గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టకండి గవర్నమెంట్కి నీ ధర్మాన్ని ఫాలో అవుతున్నందుకు ట్యాక్స్ కడతావా లేక నీ ధర్మానికి ఆధారమైన బ్రాహ్మణుని పోషించి తద్వారా ధర్మాన్ని కాపాడుతావా మస్జిద్కి చర్చికి లేని ఎండోమెంట్ హిందూ దేవాలయాలకు నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో మొదలైంది బ్రిటిష్ మిషనరీ ఈ రూల్ని అప్పటి మద్రాస్ ప్రెసిడెన్సీ అయిన మొత్తం దక్షిణ భారతదేశం మీద అమలు చేసింది దౌర్జన్యంగా మద్రాస్ ప్రెసిడెన్సీ కింద ఇప్పటి ఒడిస్సా కర్ణాటక తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తమిళనాడు కేరళలోని ముఖ్య దేవాలయాలన్నీ వస్తాయి ఇది బ్రిటిష్ మిషనరీ చేసిన కుట్ర డివైడ్ అండ్ రూల్ బ్రాహ్మణులు ఆర్యులని దళితులు మూలవాసులని అబద్ధపు కాన్సెప్ట్ తీసుకొచ్చి అప్పటికే గురుకులాలను నాశనం చేసి మెల్లగా బ్రాహ్మణులను బూచిగా చూపించి వారిని ఆర్థికంగా దెబ్బ కొట్టడం కోసం పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఎండోమెంట్ యాక్ట్ని పెట్టారు బ్రిటిష్ ఇంకా దారుణం ఏంటంటే బ్రిటిష్ మిషనరీ మతం పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్ని వదిలి వెళ్ళిపోయింది పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి మార్క్సిస్ట్ దాడి మొదలైంది కమ్యూనిస్టులకు ఇస్లాం బ్రిటిష్ పైన చేసిన దాడులు ఆకృత్యాలు సమంజసంగానే కనిపిస్తాయి అందుకే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఉడుపులోని షిరూర్ మఠలోని కొన్ని ముఖ్య ఆలయాలను ప్రభుత్వం పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఎండోమెంట్ యాక్ట్ కింద స్వాధీనం చేసుకుంది పంతొమ్మిది వందల ఇరవై ఏడు అంటే స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ మిషనరీ భారతీయ హిందువుల దేవాలయాల మీద లూటీ చేయడం కోసం అమలు చేసిన వాటిని పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత కమ్యూనిస్టు అండతో గద్దె ఎక్కిన కాంగ్రెస్ ఎలా సపోర్ట్ చేసిందో చూడండి అంటే హిందువులకు వాళ్ళ ఆలయాల ఆదాయాన్ని వారి ధర్మాన్ని వారు స్వతంత్రంగా చూసుకునే ఫండమెంటల్ రైట్ నుండి దూరం చేసింది ఈ కమ్యూనిస్ట్ కాంగ్రెస్ పార్టీ తోడు దొంగలై హిందువుల ధర్మరక్షణ కోసం చేసే దాన ధర్మాలను తింటూ ఉన్నారు అప్పుడే కేశవానంద భారతి కేసు వర్సెస్ కేరళ స్టేట్ ఇది హిందువుల ఫండమెంటల్ రైట్ని కాపాడిన లాంగెస్ట్ కేసు ఈ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ చారిత్రాత్మకమైంది మళ్ళీ రెండు వేల పన్నెండులో స్వామి దయానంద సరస్వతి గుళ్ళను ఎండోమెంట్ నుండి తప్పించేందుకు ప్రయత్నం చేశారు ధర్మాన్ని దేశాన్ని కాపాడే బాధ్యత స్వామీజీలదైనా మనది కాదా మన ఫండమెంటల్ రైట్స్ని మన గుళ్ళని హిందూ హిందువుగా ఉండటానికి స్వాతంత్ర్యాన్ని కూడా స్వామీజీలే పోరాడి తీసుకొస్తారా మరి మనం తిన్నామా పడుకున్నామా తెల్లారిందా లేదా అని చూసుకుందాం దేవాదయ ధర్మాదయ శాఖ ప్రభుత్వ ఆధీనంలో ఉండటం వలన వచ్చే నష్టం కేవలం డబ్బు మాత్రమే కాదు ప్రభుత్వం కన్ను దేవాదయ ధర్మాదయ భూముల మీద కూడా పడుతుంది సింహాచలం ట్రస్ట్ కి చైర్మన్ గా రాజకుటుంబీకురాలని పెట్టిన వెంటనే దేవస్థాం భూములన్నీ గల్లంతయ్యాయి భక్తులు సమర్పించిన నగలు కిరీటాలు వివిధ దేవస్థానాల్లో చోరీ అవుతుంటాయి ఇవన్నీ న్యూస్లో చూపించి హిందువుల పరువు తీస్తుంటారు ఇలా చేసే హక్కు ఈ సెక్యులర్ ప్రభుత్వాలకు ఎవరిచ్చారు చర్చిలో మస్జిద్లో జరిగే గూడు పొటానీలు బయటకి పొక్కకుండా చూసుకునే స్వాతంత్రం మాత్రం వాళ్ళకుంది చర్చ ఆదాయాన్ని బీద క్రిస్టియన్కి ఇచ్చి వారి మతాన్ని వారు కాపాడుకుంటున్నారు మస్జిద్ ఆదాయాన్ని బీద ముస్లింస్కి ఇచ్చి వారి మతాన్ని వారు కాపాడుకుంటున్నారు అదే హిందూ దేవాలయ ఆదాయాన్ని మాత్రం రోడ్లు వేయడానికి హాస్పిటల్లు కట్టడానికి వాడుతారు మా బుళ్ళు మాకిచ్చేస్తే మేము పేద హిందువుల్ని కాపాడుకుంటాం కదా ఓకే అలా చేస్తే హిందూని మత మార్పిడి కష్టం కష్టమవుతుంది కదా అలా మా ఆదాయం మాకిచ్చేస్తే పేద హిందువుల్ని దేవాదాయ కమిటీలు ఆదుకుంటే ఇంకా వాళ్ళు మతం మారటానికి నిరాకరిస్తారనా సో కన్క్లూజన్ ఏంటో అర్థమైందా సెక్యులర్ హిందూ అయితే రెండు వేల పద్నాలుగులో హిందువులు సంఘటితం అవ్వటం వలన దేశ రాజకీయాల్లో భారీ మార్పు వచ్చింది హిందూ దేవాలయాల నుండి ప్రభుత్వం పెత్తనం తప్పించేందుకు రెండు వేల పద్నాలుగులో ఎన్నికైన బీజేపీ ఏం కృషి చేస్తుందో చూడాలి అయోధ్య రామ మందిరం ఒకటే కాదు హిందువులకు ఫ్రీడమ్ ఆఫ్ రిలీజన్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా మీదే భారత్ ఒకవేళ సెక్యులర్ దేశం అయితే చర్చ్కి ఇచ్చిన ఫ్రీడమ్ మస్జిద్కి ఇచ్చిన ఫ్రీడమ్ హిందూ దేవాలయాలకి ఇవ్వాలి భారత్ ఒకవేళ సెక్యులర్ దేశమే అయితే ముస్లింస్కి క్రిస్టియన్స్కి ఉన్న స్వాతంత్రం హిందువులకు కూడా ఉండాలి మా గుళ్ళు మాకే ఇచ్చేయండి మేం వాటిని చూసుకోగలం